ఈ వేదిక మీద తప్పితే ఏ వేదిక మీద చెప్పలేం కాబట్టి ఇదే వేదిక మీద చెప్పాల్సినటువంటి అంశం ఉన్నది. అది మాట్లాడిన తర్వాత రెండే మాటలు మాట్లాడతా, ఒక్కటే పల్లవి వాడతా. టైం ఎక్కువ తీసుకుంటే క్షమించాలి, ఆ లోపే మైక్ ఇచ్చేసిపోతా. గద్దారన్నను ప్రేమించాలనుకున్నప్పుడు రెండు కోణాలు చూడవలసినటువంటి అవసరం ఉన్నది. ఒకటి విప్లవోద్యమం అయితే, ఇంకోటి పార్లమెంటరీ పందాన్ని అనుసరించేటువంటి అంబేద్కర్ సిద్ధాంతం. ఈ దేశంలో హిందూ సమాజం చాలా ప్రమాదంలో ఉందని జరుగుతున్నటువంటి ప్రచారం ఏదైతే ఉన్నదో అది వాస్తవానికి ముమ్మాటికి దుర్మార్గమైనటువంటి మాట, అదంతా పచ్చి బూటకం. కాకపోతే ఇక్కడ గద్దారన్న నేపథ్యంతో నేను ముచ్చట ఎందుకు చెప్తున్నా అంటే, ఇవాళ అంబేద్కర్ వాదం బతుకుండాలంటే, భారత సమాజంలో ప్రతి మనిషికి హక్కులు కలిగి ఉండాలంటే అంబేద్కరిస్టులను కూడా, ఆఖరికి అంబేద్కర్ని కూడా తగలబెట్టేటువంటి పరిస్థితుల్లో బీజేపీ అనేకమైన సన్నాహాలు సిద్ధం చేస్తున్నటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాం. ఇలా రాజ్యాంగాన్ని కాపాడాలన్నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డలంతా కూడా చెంచాగిరి చేయడంలో ముందు వరుసలో ఉంటారు కాబట్టి ఆ వాదాన్ని, బహుజన వాదాన్ని, అంబేద్కర్ వాదాన్ని కాపాడాలంటే కూడా అది నిలబడి ఉండాలంటే, అది బతకాలంటే ఉసుకున్న దాన్ని చంపాలనుకుంటే ఫస్ట్ నక్సలైట్లను చంపాలి. కాబట్టి ఆపరేషన్ కగార్ అనే పేరు పెట్టుకున్నారు. ఇక్కడ కమ్యూనిస్టులు లేకపోతే రానున్న సందర్భంలో అంబేద్కర్ వాదం అనేది కూడా నిలబడదని ప్రతి ఒక్కరు అంబేద్కర్ వాదం కూడా దీన్ని గుర్తు పెట్టుకోవాలి. మనం ఏ పరమైనటువంటి యుద్ధం చేయాలో ఒకసారి మనసులో కలుసుకోవాలి. గద్దారన్న మీద పాటలు పాడు కాదు, గద్దారన్న ఆశయాన్ని కూడా కొనసాగించాలి కదా. విప్లవారణ వీరులారా, చారుబాబు వారసులారా, చారుబాబు వారసులారా, విప్లవారణ వీరులారా, చారుబాబు వారసులారా, చారుబాబు వారసులారా. సిపాయి పట్టిండు.
భూమి వచ్చి సమాజ స్థాపనకై సమాజ స్థాపనకై అందుకోండి మా పేద ప్రజల జెండాను. పారిపోని మా జెండా
కళాకారులకు thank you, కళాకారులకు thank you. ఇప్పుడు సాదిక్ అలీ గారు, హైకోర్టు అడ్వకేట్, శాంతి చర్చల కమిటీ నాయకులు సాదిక్ అలీ గారు మాట్లాడతారు, ప్లీజ్.